ఎవరిది ఇది? ఎవరిది ఇది? ఇక్కడ ఇక్కడ బ్రదర్, నీదే? ఎన్ని పళ్ళు? ఆరు పళ్ళ కోడే. ఏ సైడ్ పోయింది? రెండు సైడ్లో పోతుంది, రైట్ సైడ్ అయితే ఎక్కువ అవుతుంది. ఎంత రేట్ ఇప్పుడు ఇది? రైట్ సైడ్ ఎక్కువ అవుతుంది. ఎంత రేట్ ఇప్పుడు ఇది? 1.30, 1,30,000 చెప్తున్నారు, 1,30,000. అడిగిరు ఎవరైనా? మళ్ళా ఎవరన్నా అడిగిరా? ఎవరు అడుగుతలేరా? ఏ రేట్ అని అడుగుతలేరా? కనీసం
రేట్ ఎక్కువ చెప్తే ఎవరు అడుగుతారు?
రేట్ ఎక్కువ చెప్తున్నారా అని చూసి ఊరుకోతున్నారా? యా ఊరు మనది? గీడ గీడ నిలవాడు ఇట్లా. రాయచూర్ కర్ణాటక నుంచి వచ్చిండంట. మళ్ళా సేద్యమే చేసిందా? మీరే అడిగిద్దాం అనుకుంటారు మళ్ళా? మీరే అడిగిద్దాం అనుకుంటారు? మీరే అడిగిద్దాం అనుకుంటారు అంటే మీ అన్న వస్తాడా? రానాడు మీ అన్న.
ఏమను
మీరే ఆడికైతే ఇచ్చిపోదాం అనుకుంటారు అంటున్నా.
ఇదే 1.20 పైన అయితే ఇస్తాం మనం.
1.20 పైన అయితే ఇస్తారు. బాగోతుందా పని ఇట్లా?
బాగుంది.
నెంబర్ చెప్పండి ఒకసారి. ఏం పేరు?
Anjaneya Anjaneya Anjaneya.
Anjaneya. Number చెప్పండి ఒకసారి.
8971045382.
8971045382. ఎంత ఉంటుంది సైజ్ ఇది?
ఉంటుంది ఎక్కువ తక్కువ అంటే
60 తక్కువ ఉంటుంది, 58 అట్లుంటుంది.
60,000.
ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఈ ఆంజనేయని కాంటాక్ట్ చేయొచ్చు.